అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి 7 కప్ స్వీట్. ఈ స్వీట్ని 7 కప్ స్వీట్ అని ఎందుకంటారు అంటే మీకు తెలిసే ఉంటుంది అనుకుంటా. ఇక్కడ మనము 7 కప్ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాము కాబట్టి ఈ స్వీట్ని 7 కప్ స్వీట్ అంటారు. ఈ స్వీట్ని చేయటం చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. వంట చేయటం రాని వాళ్ళైనా కూడా చాలా ఈజీగా చేసేస్తారు. పక్కా కొలతలతో నేను చెప్పినట్లు ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీపావళి, సంక్రాంతి ఇలా ఏ సందర్భానికైనా చాలా ఈజీగా చేసుకునే ఈ స్వీట్ని పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ స్వీట్ తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా సగం గిన్నె పచ్చి కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చండి. ఇలా కొబ్బరిని గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్ కొలతకి తీసి పెట్టుకోవాలి. అలాగే 12 నుంచి 15 వరకు జీడిపప్పులు, 15 బాదం పప్పుల్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల చక్కెరని కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పు బాదం పప్పుల్ని కూడా మిక్సీ జార్లో వేసి పరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మరో కప్పులోకి తీసి ఉంచుకోవాలి. ఇంగ్రీడియంట్స్ని చూద్దాం రండి. 1 కప్పు పాలు, 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము, 1 కప్పు డ్రై ఫ్రూట్స్ పౌడర్, 1 కప్పు శనగపిండి, 2 కప్పుల పంచదార, 1 కప్పు నెయ్యి తీసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ ప్లేస్లో 2 టేబుల్ స్పూన్ల పంచదార, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవచ్చు. ఇక్కడికి టోటల్గా 7 కప్స్ అవుతాయి. డ్రై ఫ్రూట్ పౌడర్ వేస్తే మనకు బర్ఫీ అనేది ఇంకా మంచి టేస్టీగా ఉంటుంది. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి ముందుగా శనగపిండిని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలండి, అప్పుడే మనకు మంచి స్మెల్ వస్తుంది. శనగపిండి వేగాక పచ్చి కొబ్బరిని కూడా వేసి మరో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అదే మీరు ఎండు కొబ్బరి వాడుతుంటే మాత్రం మరీ ఎక్కువగా వేయించనక్కర్లేదు. అదే పచ్చి కొబ్బరి అయితే కొబ్బరిలోని వాటర్ అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, కొబ్బరి శనగపిండి ఇలా బాగా వేగిపోయి పొడి పొడిగా అయ్యాక ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని వేసుకుందాం. పంచదార, పాలు, నెయ్యి సగం కప్పు మాత్రమే వేసుకోవాలండి, మిగిలిన సగం మళ్ళీ వేసుకుందాము.
వేసి అన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని చక్కెర అంతా బాగా కరిగిపోయే వరకు కలుపుకోవాలి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా ఇప్పుడే వేయట్లేదు, మళ్ళీ వేసుకుందాము. పంచదార అంతా బాగా కరిగిపోయాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసి కలుపుకోవాలి. బర్ఫీ ఉడికే టైంలో మనం మిగిలిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కూడా వేసి కలుపుకోవాలి. అప్పుడే మనకు బర్ఫీ అనేది బయట స్వీట్ షాపులో లాగా వస్తుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకు బర్ఫీ అనేది అడగంటుతుందండి. ఈ బర్ఫీ రెడీ అయ్యేలోపు మనం ఒక ట్రేని తీసుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసి ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, బర్ఫీ అనేది ఇలా బాగా దగ్గర పడే టైంలో 4-5 యాలకల్ని తీసుకొని దంచి పొడి చేసి వేసుకోవాలి. చూడండి, బర్ఫీ అనేది బాగా దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో మనకు అయ్యిందా లేదా అని తెలుసుకోవటం కోసం ఒక చిన్న టిప్ చెప్తా చూడండి. మనం రెండు వేళ్ళకి వాటర్ని కానీ నెయ్యిని కానీ రాసుకొని కొద్దిగా స్వీట్ని తీసుకొని ఇలా బాల్లా రౌండ్గా చేయాలి. మనకు చేతికి అంటుకోకుండా బాల్లా రౌండ్గా వచ్చింది అంటే మనకు అప్పుడు స్వీట్ అనేది రెడీ అయినట్లు. చూడండి, ఎక్కడ చేతికి అంటుకోకుండా బాగా వస్తుంది కదా. ఇక మనం నెయ్యి రాసుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకో చిన్న గుర్తు కూడా చెప్తా చూడండి. చూడండి, మనం ఇలా కలుపుతూ ఉంటే మధ్యలో బుడగలు బుడగలుగా ఎయిర్ గ్యాప్స్ వస్తున్నాయి కదా, అంటే మనకు పాకం రెడీ అయినట్లు. ట్రేలోకి పోసి ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు ట్యాప్ చేయండి. అప్పుడు మనకు ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా పోసాక పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇక మనం పీసెస్లా కట్ చేసుకోవటమే. అంతే అండి, 7 కప్ స్వీట్ రెడీ. ఈ స్వీట్ని చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఈజీగా చేసేస్తారు. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.